హాయ్ ఫ్రెండ్స్, నేను Janu. Welcome to my channel. ఈరోజు నేను పిక్నిక్ వచ్చాను. సో మీకు కూడా చూపిద్దాం అనేసి నేను చెప్పాను కదా, ఈ వెస్ట్ బెంగాల్లో ఉన్న పిక్నిక్ స్పాట్స్, పూజాస్, ఫెస్టివల్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటానని. సో ఇది రైల్వే గార్డెన్ చూసారా, నేను మా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తోని నేను వచ్చాను పిక్నిక్కి. ఇయర్లీ వన్స్ వస్తాం కదా, సో మేము ఇయర్లీ ఈ రైల్వే గార్డెన్కి వచ్చాము. చూసారా, ఎటువైపు చూసినా ఎంత పెద్ద ప్లేసు, గులాబీ పూల తోట, ఇది రోజ్ గార్డెన్. ఇక్కడైతే మన ఫోటోషూట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా బాగా అంటే బ్యాక్గ్రౌండ్ అయితే సూపర్గా వస్తుందండి. అంత పెద్ద ప్లేసు, ఎక్కడ చూసినా ఫ్లవర్స్, మంచి మంచి పచ్చని చెట్లు, బుద్ధుడి విగ్రహం చూసారా. మనసుకైతే పీస్ఫుల్గా ఉంటుంది. మైండ్ అయితే ఇక్కడికి వస్తే ఇంకా మైండ్ అంతా మర్చిపోతాము, పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా పక్కనైతే ఎటువైపు చూసినా పచ్చని మొక్కలు, అంటే మనసుకి చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది రోజంతానా. ఇంకా మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము, చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఆ రోజంతానా. ఇగో చూసారా, పూల కుండీలో మొత్తం తోటలా వేశారు, బంతిపూల మొక్కలే మొత్తం వేశారు. ఇంకా ఇది స్టార్టింగ్లో వేసినట్లున్నారు. సో ఇంకా ఏం పువ్వులైతే పూయలేదు. రోజ్ గార్డెన్ మట్టు ఇంకా మొత్తం ఫ్లవర్స్ అండి. గులాబీ పువ్వులైతే పెద్ద పెద్దవి, పెద్ద పెద్ద గులాబీ పువ్వులు ఎటువైపు చూసినా. అయితే ప్లీజ్ don't touch ఉంది, మనం అక్కడ ఏం టచ్ చేయకూడదు. ఇంకా దలియా పువ్వులు అనేసి ఇక్కడ ఉంటాయి, అవి కూడా. అటువైపు చూస్తే ఇంకా చాలా పెద్ద ప్లేస్ అండి. ఆ రోజంతా తిరగలేకపోయాము, కాళ్ళు నొప్పులు వచ్చేసాయి అంతలా. మనకి ఇక్కడ బర్త్డే ఫోటోషూట్స్ ఏంటి అన్నీ చేసుకోవచ్చు. చూసారా, బంతి పువ్వులు ఇంకా పూయలేదు, ఇంకా ఫస్ట్లో ఉన్నాయి, ఇంకా నెమ్మదిగా పూస్తున్నాయి. ఇగో ఇటువైపు చూస్తే ఇక్కడ కూడానా ఓన్లీ ఫ్లవర్స్, అన్ని పూల కుండీలు, పూల తోటలేనండి. మనం ఇక్కడ ఫోటోషూట్ చేస్తే చాలా బాగుంటుంది. అటువైపు అంతా కిడ్స్కే ఓన్లీ, అంతా ప్లే అంటే ప్లే గ్రౌండ్ లాగా మొత్తం ఉయ్యాల, జారుడు బల్లలు చాలా చాలా ఉన్నాయి. మొత్తం అదంతా తిరిగేసరికి చాలా టైం పడుతుంది, అందుకే వన్ డే మనం తీసుకోవాలి. ఇక్కడ చూసారా ఎంత కిడ్స్ అందరూ ఎలా ప్లే చేస్తున్నారో. ఈ జారుడు బల్లలు, ఉయ్యాళ్ళు, ఆ రోజంతా వన్ డే ఇంకా సరిపోదండి, ఇంకా మొత్తం ఉంది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా బెల్ ఐకాన్ బటన్ చేయండి, మర్చిపోవద్దు. ఎలా ఉందో మీరు కూడా చూసి నాకు కామెంట్ చేసి.